Welcome to Warangal Darshan. ఈరోజు మన స్టూడియోకి డాక్టర్ శేషు గారు వచ్చారు. సార్, ఈ బీజేపీలో సంజయ్ గారికి రాజేందర్ ఇద్దరి మధ్యన ఈ వివాదం ఎందుకు స్టార్ట్ అయినట్టు, ఎట్లా స్టార్ట్ అయినట్టు?
రమేష్ బాబు గారు, మీకు warangal darshan ప్రేక్షకులకు నమస్కారం. దేశంలోనే కాదు ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా ఎదిగినటువంటి భారతీయ జనతా పార్టీ, క్రమశిక్షణకు మారుపేరు అని చెప్పుకుంటున్నటువంటి భారతీయ జనతా పార్టీలో కూడా క్రమశిక్షణ రాహిత్యము, గ్రూపులు, అంతర్గత గొడవలు ఇవన్నీ కూడా కనపడుతున్నాయి అనేటటువంటి విషయాన్ని తెలంగాణ రాష్ట్రంలో చాలా స్పష్టంగా కనపడుతుంది. ఒకే పార్టీలో ఉండి ఒకే జిల్లాకు చెందిన ఇద్దరు రాష్ట్ర స్థాయి నాయకులు మధ్య జరిగినటువంటి వ్యవహారము, ఇద్దరు నాయకుల మధ్య రేకెత్తినటువంటి అభిప్రాయ భేదాలు, డిఫరెన్సెస్ భారతీయ జనతా పార్టీలోనే కాదు తెలంగాణ రాష్ట్రంలో ఒక రాజకీయంగా చర్చనీయాంశంగా మారింది. తెలంగాణలో భారతీయ జనతా పార్టీ బలం గణనీయంగా పెరుగుతుంది. బలం పెరుగుతున్నప్పుడు బాధ్యత రాహిత్యం కూడా పెరుగుతున్నట్లుగా కనపడుతుంది. దాంతోపాటు పార్టీ గాడి తప్పినట్టుగా, గతి తప్పినట్టుగా కూడా కనపడుతుంది. ఎందుకు మనం ఈ అభిప్రాయానికి వచ్చామంటే, తెలంగాణ రాష్ట్ర అధ్యక్ష పదవి ఎంపిక సందర్భంగా ముఖ్యంగా రామచంద్రరావు గారిని ఎంపిక చేసినప్పుడు భారతీయ జనతా పార్టీలో జరిగినటువంటి పరిణామాలకి ఇది కొనసాగింపుగా చూడాలి మనం. ఈటెల రాజేందర్కి సంజయ్కి మధ్య ఏర్పడినటువంటి ఈ గ్యాప్, అది దానికి కొనసాగింపుగా మనం చూడాలి. భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్ష పదవిని ఎంపిక చేసినప్పుడు అసంతృప్తి, ముఖ్యంగా రాజాసింగ్ లాంటి ఒక కీలకమైనటువంటి నాయకులు, గోషామహల్ ఎమ్మెల్యేగా 3 సార్లు వరుసగా గెలిచినటువంటి నాయకుడు చేసిన అసంతృప్తి, తర్వాత పార్టీకి రాజీనామా చేయటం, పార్టీ తనని రాజీనామాను ఆమోదించటం, అది జరుగుతున్నటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు ఒకే జిల్లాకు చెందినటువంటి ఇద్దరు రాష్ట్ర స్థాయి నాయకుల మధ్య, కరీంనగర్ జిల్లాకు చెందినటువంటి అటు ఈటెల రాజేందరు, ఇటు బండి సంజయ్ మధ్య ఒక విధంగా సవాళ్లు ప్రతి సవాళ్ళగానే మనం చూడాలి దాన్ని, ఎంత కాదనుకున్నప్పటికీ. అయితే దీనికి అసలు నేపథ్యం ఏంటి, వివాదం ఎక్కడ మొదలైంది అనేది కనుక మనం చూసినట్లయితే ఈ ఈ వివాదానికి ప్రధాన కేంద్ర బిందువుగా మనం చూడాల్సింది ఏంటంటే రాష్ట్ర అధ్యక్ష పదవి ఎంపిక.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్ష పదవి ఎప్పుడు ప్రచారంలోకి వచ్చినా ఈటల రాజేందరు రాష్ట్ర అధ్యక్షుడు అవుతున్నారనేటటువంటి ఒక విశ్లేషణలు, వార్తలు, ఊహాగానాలు పెద్ద ఎత్తున వచ్చాయి. కానీ రాజేందర్ని కాకుండా రామచంద్రరావుని ఎంపిక చేశారు. అంటే రాజేందర్ అవకాశాన్ని దెబ్బతీసింది పార్టీలో ఉన్నటువంటి పాత వాళ్ళు. అంటే పాత వాళ్ళు కొత్త వాళ్ళు అనేటటువంటి ఒక స్ప్లిట్, ఒక వర్టికల్ డివిజన్ భారతీయ జనతా పార్టీలో స్పష్టంగా కనపడుతుంది. కాబట్టి బండి సంజయ్ని మనం పాత వర్గం అనుకుంటే, ఈటల రాజేందర్ని ఒక కొత్త వర్గం వేసుకుంటే, ఈటల రాజేందర్ అధ్యక్షుడు కాకుండా అడ్డుపడ్డది పాత వర్గము, ముఖ్యంగా అటు కిషన్ రెడ్డి ఇటు బండి సంజయ్ అనేటటువంటి ఒక అభిప్రాయం అయితే ఈటల రాజేందర్కి బలంగా ఉంది. అంటే తన అవకాశాలను వీళ్ళు దెబ్బకొట్టారనేటటువంటి ఒక అభిప్రాయం ఉన్నది. దానికి తోడుగా ఏం జరిగింది అని అంటే, బండి సంజయ్ ప్రాతినిధ్యం వహించేటటువంటి కరీంనగర్ లోక్సభ పరిధిలో ఈటల రాజేందర్ 4 సార్లు ప్రాతినిధ్యం వహించినటువంటి పాత కమలాపూర్, కొత్త హుజురాబాద్ శాసనసభ నియోజకవర్గం కూడా ఆయన లోక్సభ పరిధిలోకి వస్తుంది.
హుజురాబాద్.
కాబట్టి ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి కదా, స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి ఆయా శాసనసభ నియోజకవర్గాల్లో పార్టీని సమాయత్తం చేసుకునేటటువంటి దాంట్లో భాగంగా పార్టీ నిర్మాణము, లేకపోతే రాబోయే ఎన్నికల్లో పోటీ చేసేటటువంటి సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు వీటన్నిటినీ ఒక ఎంపిక చేసుకున్న సందర్భంలో బండి సంజయ్ గారు ఆ 7 నియోజకవర్గాల్లో తిరుగుతున్నారు. తిరుగుతున్న సందర్భంలో హుజురాబాద్కు కూడా వచ్చారు. హుజురాబాద్కు వచ్చినటువంటి బండి సంజయ్ నర్మగర్భంగా కొన్ని వ్యాఖ్యలు చేయడంతో ఈ వివాదం మరింత రాజుకుంది. ఏమన్నారు? భారతీయ జనతా పార్టీలో గ్రూపులు ఉండవు అన్నారు. అంటే ఇక్కడ గ్రూపులు ఉన్నాయి అనేటటువంటి ఒక సంకేతం ఇచ్చినట్టే కదా పరోక్షంగా. ఒక మోడీ గ్రూపే ఉంటుంది, అందరూ పార్టీ కోసమే పనిచేయాలి, గ్రూపులు కడితే రాబోయే ఎన్నికల్లో వాళ్ళకి టికెట్లు ఇవ్వమని అన్నాడు. అక్కడితో ఆగకుండా ఇంకొంచెం దాన్ని ముందుకు తీసుకెళ్లే క్రమంలో మొత్తం కరీంనగర్ జిల్లాలో నా లోక్సభ పరిధిలో ఎక్కడ లేని వివాదం హుజురాబాద్లో ఎందుకు వస్తుంది అంటే పరోక్షంగా హుజురాబాద్ నియోజకవర్గంలో ఇబ్బందులు ఉన్నాయనేటటువంటి ఒక మాట తను చెప్పకనే చెప్పినట్టు చెప్పారు.
చెప్పండి.
రెండోది, హుజురాబాద్ నియోజకవర్గంలో మండల కమిటీలు, గ్రామ కమిటీలు వేస్తున్న సందర్భంలో ఈటల రాజేందర్ వర్గం, అంటే ఈటల రాజేందర్ ఇటీవలనే భారతీయ జనతా పార్టీలోకి వచ్చారు కదా, మనకు అక్కడ ఉప ఎన్నిక జరిగినప్పుడే వచ్చారు కదా 2021లోనే.
అవునవును అవును అవును.
కాబట్టి ఈటల రాజేందర్ తోటి బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చినటువంటి వాళ్ళకి ప్రాధాన్యత దక్కట్లేదని ఒక అసంతృప్తి ఉంది. ఇవన్నీ తోడై కలగలిపి బండి సంజయ్ మాట్లాడినటువంటి మాటలు డైరెక్ట్గా ఈటల రాజేందర్ని టార్గెట్ చేసినట్టుగా అనిపించిన సందర్భంలో ఈ హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న ఈటల రాజేందర్ అనుచరులంతా ఇప్పుడు ఆయన మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు, షామీర్పేటలో ఉంటున్నారు కాబట్టి షామీర్పేట నివాసానికి వెళ్ళారు. ఆ నివాసానికి వెళ్ళినటువంటి సందర్భంలో కార్యకర్తలు చెప్పినటువంటిది, బండి సంజయ్ మాట్లాడినటువంటి మాటలన్నిటితోటి ఎన్నడూ లేని విధంగా కొంత ఈటల రాజేందర్ సంయమనం పాటిస్తారు రాజకీయాల్లో. విమర్శలు చేసేటప్పుడైనా, లేకపోతే ఇంకేదైనా మాటలు చెప్పేటప్పుడైనా, లేకపోతే ఏదైనా అంశాలపైన స్పందించేటప్పుడైనా చాలా లిమిట్గా సంయమనంతో హుందాగానే ప్రవర్తిస్తారనేటటువంటి పేరుంది. కానీ ఎందుకో ఈటల రాజేందర్ ఈ సందర్భంలో చాలా ఒక బర్స్ట్ అయినటువంటి కామెంట్ చేశారు. ఎంత తీవ్రమైనటువంటి కామెంట్ చేశారంటే, వాడొక మనిషా పశువా, సాడిస్టా సైకోనా అనేటటువంటి పదాలను ఉపయోగిస్తూ, నేను ఎంతో మంది ముఖ్యమంత్రులతోటి కొట్లాడినా, స్ట్రైట్ ఫైట్ చేసినా నీ లెక్క స్ట్రీట్ ఫైట్ చేయలేదు. అంటే ఇప్పుడు ఎవరిని ఉద్దేశించి మాట్లాడుతున్నారు అనేది స్పష్టమవుతుంది. కానీ పేర్లు ఆయన పేరు పెట్టరు, ఈయన పేరు పెట్టరు.
పేరు పెట్టారు.
నర్మగర్భంగా ఇద్దరు నాయకులు ప్రతి విమర్శలు చేసుకుంటున్న సందర్భంలో దాంతో మేము శత్రువుతో కొట్లాడతాం, కడుపులో కత్తులు పెట్టుకొని కావలించుకునే సంస్కృతి నాది కాదు, నా చరిత్ర తెలుసుకోవాలి. కరీంనగర్లో నేను అడుగు పెట్టని విలేజ్ ఉందా అంటే నువ్వు నా నియోజకవర్గంలోకి అడుగుపెట్టి నన్ను విమర్శ చేసినావు, అసలు నేను కరీంనగర్లో కానీ రాష్ట్రంలో కానీ నేను అడుగు పెట్టనటువంటి ఊరున్నదా, నేను టచ్ చేయనటువంటి వర్గాలు ఉన్నాయా అనేటటువంటి మాట చెప్తూ, నేను ఎల్పీ లీడర్గా చేశాను 2 సార్లు, తర్వాత నేను ఎంపీగా చేస్తున్నాను, 4 సార్లు ఎమ్మెల్యే గెలిచాను, 2 సార్లు మంత్రిగా పనిచేశాను, నా చరిత్ర తెలుసుకొని మాట్లాడాలనేటటువంటి ఒక తీవ్రమైనటువంటి కామెంట్స్ చేశారు. దీంతో భారతీయ జనతా పార్టీలో ఒక ఇద్దరు రాష్ట్ర స్థాయి నాయకులు కదా, రాజేందర్ పెద్ద స్థాయి రాజకీయ అనుభవం ఉన్నటువంటి నాయకుడు, అదేవిధంగా బండి సంజయ్ చాలా కీలకమైన కేంద్ర సహాయ మంత్రి పదవులు ఉన్నారు, తెలంగాణ రాష్ట్ర అధ్యక్ష పదవి చేసినటువంటి వ్యక్తి. ఇద్దరు నాయకుల మధ్య ఈ విధమైనటువంటి భేదాభిప్రాయాలు రావటం అది పార్టీ ఇమేజ్ని దెబ్బతీసింది. అందుకే ఎమ్మటే పార్టీ రంగంలోకి దిగింది. సునీల్ బన్సాల్ రాష్ట్ర పార్టీ వ్యవహారాలు ఇన్ఛార్జ్ చేసి అప్పటికే మీరు ఈ బయట మాట్లాడొద్దు, ఏదైనా ఉంటే పార్టీ వేదికలోనే మాట్లాడుకోవాలని ఒక ఆదేశం ఇచ్చేసరకు ఇక బయట దీని మీద బండి సంజయ్ ఇంతవరకు స్పందించలేదనే విషయాన్ని మనం గమనించాలి. అయితే ఇది పార్టీలో ఉన్న అంతర్గత విభేదాలను బయటపెట్టింది. భారతీయ జనతా పార్టీ కూడా క్రమశిక్షణ రాహిత్యానికి ఈ పార్టీ కూడా అన్ని పార్టీల లాంటిదే అనేటటువంటిది, భారతీయ జనతా పార్టీలో కూడా గ్రూపులు ఉన్నాయనేటటువంటి విషయం స్పష్టమైంది, బట్టబయలైంది.
బట్
అంటే భారతీయ జనతా పార్టీకి ఉన్న ఒక అసెట్ ఏంటంటే క్యాడర్ బేస్ పార్టీ, చాలా క్రమశిక్షణ ఉంటుంది, మా దాంట్లో గ్రూపులు ఉండవు, మేము ఓన్లీ మోడీ అమిత్ షా అని ఉంటాం. అటు రాజాసింగ్ ఉదంతాన్ని చూసినా, ఇటు బండి సంజయ్ ఈటల రాజేందర్ మధ్య ఉన్నటువంటి ఈ ఎక్స్చేంజ్ ఆఫ్ డైలాగ్స్ వార్ను కనుక మనం చూసినా భారతీయ జనతా పార్టీలో గ్రూపులు ఉన్నాయని స్పష్టమైంది, క్రమశిక్షణ రాహిత్యం ఉన్నదని స్పష్టమైంది, అంతర్గత గొడవలు ఉన్నాయనేటటువంటి విషయం కూడా ఒక స్పష్టమైపోయింది. అయితే ఇది ఎక్కడికి దారితీస్తుంది?
ఇది భవిష్యత్తులో ఏ విధంగా వస్తుంది? అదే భారతీయ జనతా పార్టీ తెలంగాణలో అధికారంలోకి రావడానికి చాలా గట్టి ప్రయత్నాలు చేస్తుంది కదా. అయితే భారతీయ జనతా పార్టీ మీరు చూడండి, ఒకప్పుడు భారతీయ జనతా పార్టీలో అద్వానీ, వాజ్పేయి వర్గాలు ఉండేవి.
అవును
వర్గాలు మాత్రమే ఉండేవి, కానీ అవి కొట్లాటల దాకా వచ్చేవి కావు.
అవును.
అది కేవలం ఒక రెండు పిల్లర్స్ మధ్య ఉన్నటువంటి భేదం కనపడేది తప్ప అది ఎక్కడ కూడా బయటకు వచ్చి క్రమశిక్షణ రాహిత్యం కనపడలేదు. అయితే జాతీయ స్థాయిలో ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో మోడీ, అమిత్ షాలు చెప్పిందే నడుస్తుంది. Top to bottom Modi, Amit Shah నాయకత్వాన్ని ఒప్పుకుంటారు. వాళ్ళని వ్యతిరేకించి పార్టీలో నిలబడడం లేరే. ఇటీవల రాజస్థాన్ ముఖ్యమంత్రిగా వసుంధరాజే సింధియాని ఎంపిక చేయకపోతే ఆమె అసంతృప్తి వ్యక్తం చేసింది. కానీ ఏమైంది? శివరాజ్ సింగ్ చౌహాన్ లాంటి ఒక 3 సార్లు మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేసిన వాడికి నాలుగోసారి అవకాశం ఇవ్వకపోయినా ఏమైంది? శివరాజ్ సింగ్ చౌహాన్ తీసుకొచ్చి కేంద్రంలో వ్యవసాయ శాఖ మంత్రి చేసుకున్నారు. కానీ భారతీయ జనతా పార్టీలో ఏకనాయకత్వం నడుస్తుంది. ఎక్కడ కూడా ఆది నాయకత్వాన్ని వ్యతిరేకించిన లేవు. కానీ అక్కడక్కడ కొన్ని రాష్ట్రాల్లో గ్రూప్ తగాదాలు ఉన్నాయి, అవి కూడా చిన్న చిన్నగా ఉన్నాయి. కానీ తెలంగాణ రాష్ట్రానికి వచ్చేసరికి చాలా పెద్ద ఎత్తున ఇక్కడ గ్రూప్ తగాదాలు ఉన్నట్టుగా పార్టీ ఎదుగుతున్న క్రమంలో, ఇందాక అందుకే ఎదుగుతున్న క్రమంలో బాధ్యతారాహిత్యం కనపడుతుంది, ఎదుగుతున్న క్రమంలో పార్టీ గాడి తప్పినట్టుగా, గతి తప్పినట్టుగా కనపడుతుంది. మొత్తం దేశంలో ఉన్నటువంటి 28 రాష్ట్రాలకు భిన్నంగా తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ వ్యవహార శైలి కనపడుతుంది. గ్రూపులు కనపడుతున్నాయి, క్రమశిక్షణ రాహిత్యం కనపడుతుంది, అంతర్గత పోరు కనపడుతుంది, ఇవన్నీ కనపడుతున్నాయి.
అన్ని.
కాబట్టి ఇది పార్టీ ఇమేజ్ని దెబ్బతీస్తుంది. పార్టీ భవిష్యత్తులో అధికారంలోకి రావాలనుకునేటటువంటి లక్ష్యాన్ని కూడా దెబ్బతీసే అవకాశం ఉందని కేంద్ర నాయకత్వము వర్రీ అవుతుంది, కేంద్ర నాయకత్వం ఆందోళన చెందుతుంది. మరి దీనికి ఎట్లా ఫుల్ స్టాప్ పెడతారనేది మనం చూడాలి.